అమ్మా వాసవి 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 అంటే చాలదా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా. కోల్హాపురి మహలక్ష్మై సంపదలిచ్చును శ్రీ వాసవి. కాళహస్తి ఙానాంబై సుజ్ఞానమిచ్చును శ్రీ వాసవి. కోల్హాపురి మహాలక్ష్మై సంపదలిచ్చును శ్రీ వాసవి. కాళహస్తి ఙానాంబై సుజ్ఞానమొసగును శ్రీ వాసవి. అమ్మా వాసవి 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 అంటే చాలదా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా. శ్రీశైల భ్రమరాంబై సర్వము తానౌను శ్రీ వాసవి. బాసర భారతియై అజ్ఞానము తొలగించు శ్రీ వాసవి. శ్రీశైల భ్రమరాంబై సర్వము తానౌను శ్రీ వాసవి. బాసర భారతియై అజ్ఞానము తొలగించు శ్రీ వాసవి. అమ్మా వాసవి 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 అంటే చాలదా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా. కంచి కామాక్షియై కరుణా కురిపించే శ్రీ వాసవి. మధుర మీనాక్షియై సదా సల్లంగా చూచే శ్రీ వాసవి. కంచి కామాక్షియై కరుణా కురిపించే శ్రీ వాసవి. మధుర మీనాక్షియై సదా సల్లంగా చూచే శ్రీ వాసవి. అమ్మా వాసవి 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 అంటే చాలదా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా. మనోన్మణియై మనలను కాచే శ్రీ వాసవి. పెనుగొండ వాసవాంబై మోక్షమొసగే శ్రీ వాసవి. మనోన్మణియై మనలను కాచే శ్రీ వాసవి. పెనుగొండ వాసవాంబై మోక్షమొసగే శ్రీ వాసవి. అమ్మా వాసవి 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 అంటే చాలదా, వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా. వీడిపోని వెతలన్నీ తీరిపోవుగా. వాసవి నామమే పవిత్రం. వాసవి గానమే సకల శుభదాయకం. సర్వశుభప్రదం. జై వాసవి, జై జై వాసవి.